అగ్రవర్ణ సమాజము ఎప్పుడో కులహీనమైందని కొండవీటి వెంకటకవి దానవీరశూరకర్ణ సినిమాలో పురాణ ఉదాహరణలతో సహా చెప్పి ఒక విధంగా ఎండగట్టాడు. పౌరాణిక చిత్రంలో అలాంటి విప్లవాత్మక భావాలు చొప్పించడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. దర్శకుడే రామారావు కాబట్టి, ఆయన కూడా త్రిపురనేని రామస్వామి చౌదరి శిష్యుడు కాబట్టి అలాంటి ప్రోగ్రెసివ్ థాట్స్ని ఒప్పుకున్నాడు అనిపిస్తుంది. లేకపోతే ఆ కులహీనమైనటువంటి పురాణ చరిత్ర మొత్తము ఒక కమర్షియల్ వేలో ఆ విధంగా ఎన్టీ రామారావు దుర్యోధనుడి పాత్రధారిలో చెప్తుంటే, ఇప్పుడైతే హిందూ డామినేటెడ్ సొసైటీలాగా కనిపిస్తున్న భారతదేశంలో పెద్ద వివాదమై ఉండేది. ఆ రోజుల్లో దాన్ని ఎంజాయ్గాను తీసుకున్నారు. నిజమే కదా, ఆ రోజుల్లో వర్ణ వ్యవస్థ ఇలా సంకుల సమరంలో ఇరుక్కుపోయింది కదా అని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడైతే ఆ ఆలోచన స్థితి దాదాపు సమాజంలో లేదు. ద్వేషభావమే మిగిలింది.